చేసినప్పుడు దేవుడు వారిని ఏం చేస్తాడు అంటే, ఏదేను తోటల నుంచి వారిని ఏదేను తోట నుంచి పంపించిన తర్వాత ఏదేను తోటలో కాపుదలగా ఉంచుటకు రెండు ఖడ్గ దూతలను, ఖడ్గ జ్వాలలను మరి దేవుడు ఏర్పాటు చేసినట్టుగా చూస్తామన్నమాట. ఆ తరుణంలో ఆదాముకు అవ్వకు దేవుడు చర్మపు చొక్కాయలు చేయించినట్టుగా ఆదికాండం 3వ అధ్యాయము 21వ వచనంలో చూస్తాం. దేవునికి స్తోత్రాలు. అంటే చర్మపు చొక్కాయలు ఎక్కడి నుండి వచ్చాయి వాళ్ళకు? చర్మముతో తయారు చేయబడినటువంటి చొక్కాలు వారికి ఎక్కడి నుండి వచ్చారంటే, అక్కడ ఒక జంతువు చంపబడ్డది, అక్కడ ఒక గొర్రె పిల్ల చంపబడ్డది. నేరము లేనటువంటి గొర్రె పిల్ల, పాపము లేనటువంటి గొర్రె పిల్ల. ఇదిగో వారి యొక్క దేహాలు. రెండవది ఏమిటి అంటే, ఆదికాండం 14 మోరియా పర్వతం మీదకి తీసుకొని పోతాడు. ఆ పర్వతం మీద తీసుకొని పోయిన తర్వాత ఇస్సాకు అనుకుంటున్నాడు కదా, గొర్రె పిల్ల, గొర్రె పిల్ల నాకు తెలియకుండా నా తండ్రికి ఉండి ఉంటదేమో అనుకుంటాడు. చివరికి కొండ మీదకి వెళ్ళిన తర్వాత, తండ్రి ఇదిగో బలికి కట్టెలు ఉన్నాయి కానీ నిప్పు ఉంది కానీ గొర్రె పిల్ల ఏది అని ఇస్సాకు అడుగుతాడు. అడిగిన తర్వాత అబ్రహాం అంటాడు కదా, నా కుమారుడా, నీవే ఆ గొర్రె పిల్లవు. దేవునికి స్తోత్రాలు. నీవే ఆ గొర్రె పిల్లవు. ఇప్పుడు ఇస్సాకు అంటున్నాడు కదా, తండ్రి మన దేవుడు నరబలి కోరుకునేవాడు కాదు కదా, రక్తాన్ని తాగేవాడు కాదు కదా, శరీరాన్ని ఆస్వాదించేవాడు కాదు కదా, మన దేవుడు నరబలిని కోరేవాడు కాదు కదా. ఎందుకు నరబలి కోరుతూ ఉన్నాడు, ఎందుకు దహనబలి కోరుతూ ఉన్నాడు అని ఇస్సాకు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రశ్నించిన తర్వాత ఆ కట్టెల మీద ఇస్సాకును పెట్టేస్తాడు. అబ్రహాం కత్తి తీసుకొని తన సొంత కుమారుని చంపబోయేసరికి ఆకాశం నుండి ఒక స్వరం వినబడుతుంది, అబ్రహామా, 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 ఇదిగో నీ యొక్క కత్తి నీ కుమారుని చంపడానికి వీల్లేదు. అటు నేరుగా చూడు, అటు పొదలో చిక్కబడినటువంటి ఇదిగో ఒక పొట్టేలు ఉంది. ఆ పొట్టేలు నేరము లేనటువంటిది, ఆ పొట్టేలు శాపముతో కూడినటువంటిది కాదు, ఆ పొట్టేలుకు మచ్చ ఉన్నది కాదు, ఆ పొట్టేలు మరకతో ఉన్నది కాదు, ఆ పొట్టేలు ఇదిగో డాగుతో ఉన్నది కాదు, ఇదిగో పొదలో చిక్కుకొని ఉంది ఆ పొట్టేలు. వెళ్ళు, వెళ్ళి ఆ పొట్టేలుని తీసుకొని వచ్చి నీ కుమారుడికి బదులుగా పొట్టేలుని దహన బలి చేయమని దేవాది దేవుడు అబ్రహాముతో చెప్తాడు. పొదలో చిక్కుకున్నటువంటి ఆ పొట్టేలును తీసుకొని వచ్చి ఇస్సాకుకు బదులుగా అబ్రహాము ఆ పొట్టేలుని వధిస్తాడు. దేవునికి స్తోత్రం. చూస్తారా పొట్టేలు?
ఆదాముకు బదులుగా ఇదిగో ఒక పొట్టేలు, ఒక గొర్రె పిల్ల బలైనట్టుగా మీకు చెప్పాను. రెండవ, ఇదిగో బదులుగా ఒక పొట్టేలు బలైనట్టుగా చూడగలుగుతున్నాం. మూడో విషయం కూడా నేను చెప్పి నేను ముగిస్తాను. చూడండి, నిర్గమకాండము 12వ అధ్యాయము 11 వాక్యాలు చదివినప్పుడు అక్కడ దేవుడైన యెహోవా కదా, ఇదిగో మీరు కుటుంబములుగా విడిపోయి ఇదిగో మీకు తగినంతగా ఒక గొర్రె పిల్ల కానీ మేక పిల్లని కానీ మీరు తీసుకోండి, తీసుకొని దాని యొక్క మాంసము పంచుకోండి, తర్వాత దాని యొక్క రక్తాన్ని ద్వారబంధపు కమ్మెలకు పోయండి అని దేవాది దేవుడు చెప్తున్నాడు. ఆ పరిధిని బట్టి వాళ్ళు ఏం చేస్తారు అంటే, వాళ్ళకి పిల్లను ఒక 10 కుటుంబాలు అయితే ఒక గొర్రె పిల్లను, ఒక 5 కుటుంబాలు చాలినంతగా మరియు గొర్రె పిల్లను తీసుకొని దాని మాంసాన్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు భుజించినట్టుగా, తర్వాత రక్తాన్ని ఏమో ద్వారబంధపు కమ్మీలకు పూసినట్టుగా ఆ వాక్య భాగంలో చూడగలుగుతాం. దేవునికి స్తోత్రాలు. అయితే అక్కడ ప్రభు అంటాడు కదా, ఏ ఇంటి ద్వార బంధపు కమ్మీలకి రక్తము పూయబడకుండా ఉంటుందో, రక్తము తాగబడకుండా ఉంటుందో, రక్తము చల్లకుండా ఉంటుందో, ఇదిగో సంహారకము ఆ ఇంట్లో చొరబడి ఆ జ్యేష్ఠ కుమారుని చంపాలి అని దేవుడు చెప్పినట్టుగా చూడగలుగుతున్నాం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ రక్తాన్ని ద్వారబంధపు కమ్మీలకు పూసుకున్నట్టుగా చూడగలుగుతున్నాం. అయితే దేవుని బిడ్డలారా, అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ఆ బదులుగా మరి అక్కడ గొర్రె పిల్ల చంపబడ్డట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని చూడగలుగుతాం. అందుకనే యోహాను భక్తుడు యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో చదువుతాం అన్నమాట. ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. ఆ గొర్రె పిల్ల ఎవరు అంటే క్రీస్తే. ఆదాముకు బదులుగా చంపబడినటువంటి గొర్రె పిల్ల, ఇస్సాకు బదులుగా చంపబడినటువంటి గొర్రె పిల్ల, ఇశ్రాయేలు అందరూ కూడా ఇదిగో ముక్కలు ముక్కలుగా మాంసాన్ని పంచుకొని తిన్నటువంటి గొర్రె పిల్ల మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు గొర్రె పిల్లగా వచ్చి సర్వలోక మానవాళి కొరకై తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించాడు. అందుకనే ప్రకటన గ్రంథంలో ఒక మాట మనం చదవగలుగుతాం అన్నమాట. 13వ అధ్యాయము 8వ వచనంలో అక్కడ ఒక చక్కటి మాట మనం చదువుదాం. చూసారా? భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రె పిల్ల. దేవునికి స్తోత్రాలు. చూసారా? అందుకనే యేసు గొరియ పిల్లను నేను వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను వధకు తేబడిన గొరియ పిల్లను, దిన దినము చనిపోచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను. చప్పట్లు కొడదాం. వధకు తేబడిన గొరియ పిల్లను, నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి, నా మోమున ఉమ్మి వేయబడినది, నా వ్రాతలు చెరిగిపోచున్నవి. యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వధకు తేబడిన గొరియ పిల్లను, నా చేతికు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోతున్నవి. పదం. నా చేతుల సంకెళ్ళు పడినవి, చేతులు దిగబడినవి, నా కాళ్లకు మేకులు బిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి. యేసు గొరియ పిల్లను నేను. ఓ శవాని కబదరలబా. యేసు రక్తము చేత కడగబడిన ప్రజలము, యేసు నామము చేత పిలువబడిన ప్రజలము, యేసు రక్త సంబంధికులమై ఉన్నాము. అనాదిగా నియమించబడిన గొర్రె పిల్ల, ఆదాముకు బదులుగా బలి అయిన గొర్రె పిల్ల, ఇస్సాకు బలి అయిన గొర్రె పిల్ల, సర్వలోక మానవాళి కొరకై వధించబడిన గొర్రె పిల్ల, చెరకుప్పటి మొదలుకొని నియమింపబడిన గొర్రె పిల్ల, యేసయ్య గొర్రె పిల్ల. ఆ రక్తములో కడగబడితే ఇదిగో నీకు రక్షణ. యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గొర్రె పిల్లను, గొర్రె పిల్లను, గొర్రె పిల్లను. హల్లెలూయా. ఇదిగో.
గొర్రె పిల్లవు, నీవు ప్రభు కొరకు గొర్రె పిల్లవు. చూసారా, భక్తుడు ఏమంటున్నాడంటే, నా తలపై ముళ్ళ గుచ్చబడ్డాయి అంటారు. విన్నరా? ఎవరి తలపై ముళ్ళ గుచ్చబడ్డాయి? దేవుడి తలపై గుచ్చబడ్డాయి కదా. భక్తుడు ఏమంటున్నాడు అంటే, నా తలపై గుచ్చబడ్డది. యేసు ప్రభు చేతులకు మేకులు కొట్టారు, కానీ ఆయన పాట ఏమని రాస్తున్నాడు? నా చేతులకు మేకులు కొట్టారు. యేసయ్య కాళ్లకు మేకులు దింపబడ్డాయి, ఇదిగో నా కాళ్లకు మేకులు దింపబడ్డాయి. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానంలో సంఘమైనటువంటి నీవు నేను ఈ కడవరి దినాల్లో అలాంటి భారం కలిగినటువంటి వారుగా ఉండాలి. 2025 సంవత్సరాల క్రిందట యేసయ్య తలకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డది. ఇదిగో సంఘమైనటువంటి నీవు కూడా ఇదిగో దేవుని యొక్క సన్నిధానంలో ప్రభు కొరకు ప్రయాసపడేటువంటి బిడ్డగా ఉండాలి. నీ జీవితాన్ని శుద్ధి చేసుకునే బిడ్డగా, నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకునే బిడ్డగా, నీ జీవితాన్ని ఒక భారముతో కూడినటువంటి బిడ్డగా ఉండాలి అనేది వాక్యము సెలవిస్తుంది. ఆయనకు చేతులకు శీలలు కొట్టారు, కానీ సంఘమైనటువంటి నీవు కూడా ఆయన యొక్క శిలువ మరణంలో బాధ్యులుగా ఉండాలి. అదే ఈ యొక్క పాట యొక్క అర్థమని ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. ప్రభు స్తోత్రాలు. కానీ ఈ గొర్రె పిల్ల ఎప్పుడో ఏనాడో జగత్తు పునాది వేయబడక ముందే మరియు నియమించబడినటువంటి గొర్రె పిల్ల, సిద్ధపరచబడినటువంటి గొర్రె పిల్ల కడవరి దినముల్లో ఈ లోకానికి వచ్చి సర్వలోక మానవాళి కొరకై ఈ గొర్రె పిల్ల వధించబడినట్టుగా చూస్తున్నాం. ఆ గొర్రె పిల్లే ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రాలు. ఆయన బిడ్డలు మనం కూడా గొర్రెలమై ఉన్నాం. మనం కూడా ఒక బాధ్యత కలిగినటువంటి బిడ్డలుగా ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. దేవుడి మాట మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది, చిన్న ప్రార్థన చేసి మనం ముందుకు సాగుదాం. Praise the Lord. అందరూ ఒకసారి చేతులెత్తి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
కపటముదులు మౌన గోతులు కఠిన గాయ.